హాయ్ హలో, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మా తాతయ్య బర్త్డే అనమాట. కేక్ కట్ చేసే వీడియో నేను తీస్తాను, అది మీరు చూడడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మరి చూసేస్తారు కదా, చూసేయాలే. హ్యాపీ బర్త్డే తాతయ్య.
Thank you.
తాతయ్య, ఇప్పటికీ నీకు ఎన్ని ఇయర్స్ వచ్చాయి?
75 just completing.
Okay okay తాతయ్య, మరి మంచిగా కేక్ కట్ చేసేసి మంచిగా తినేసి హాయిగా మంచిగా ఉండొచ్చు కదా.
I'm not at all interested.
ఎందుకు?
Age being at this stage, what is the
ఇట్లాంటి టైంలోనే మంచిగా ఎంజాయ్ చేయాలి తాతయ్య. Not interested అవన్నీ అనకూడదు. ప్లీజ్ తాతయ్య, కేక్ కట్ చేసేసేయి, ఓకేనా? వన్స్ మోర్ హ్యాపీ బర్త్డే తాతయ్య.
Thank you, thank you, thank you. Kids, thank you, thanks to all kids.
Okay తాతయ్య.
Thanks to all kids.
ఇలా చూడండి, ఏ తీయండి అది. ఇలా చూడండి పిల్లలు.
దోమలు కొట్టి డాష్ అయిపోయేటట్టు. ఫస్ట్ వెలిగించేసి కోసేస్తే తర్వాత ఫ్యాన్ వేసుకోవచ్చు.
అమ్మా నువ్వు కూడా కూర్చోవచ్చు కదమ్మా, కొంచెం కనపడతావు ఇందులో. ఆహా, హర్ష పక్కన కూర్చోమ్మా. అలా కాదే, నువ్వు కవర్ అవ్వట్లేదంటే నువ్వు ఒక్కదానివి. అందుకే అమ్మమ్మ తాతయ్యతో తీద్దామని మీకు.
ఆమెని మధ్యలో కూర్చోబెట్టండి కదరా, మీరు ఇటు కూర్చోండి.
అయితే అమ్మమ్మని మధ్యలో కూర్చోబెట్టండి, మీరు ఇద్దరు అటు వెళ్ళిపోండి.
కొంచెం అలా తిరిగితే ఆవిడ ఇక్కడికి వస్తుంది చాలు.
అక్కడ రాకపోతే
అంతే, కార్తిక ఇటు వెళ్ళి అమ్మ అటు వెళ్తే సరిపోతుంది.
రాకపోతే ఒళ్ళో కూర్చోబెట్టండి, ఏముంది.
ఒక్క నిమిషం ఆగక్క, వీళ్ళకి ఫోటో తీసాక అప్పుడు.
అమ్మయ్య.
ఇలా చూడండి.
హాయ్.
ఓకే.
కేక్ వచ్చేసింది, అన్నీ అయిపోయాయి. ఇంకా ట్యాంక్స్ ఎందుకంటే వాడు తీసుకోడు, ఇద్దామన్న వాడు మళ్ళీ.
ఏ పైగా నువ్వు ఏమిటి మీకు ఎలా తెలుసుంటే క్యాలెండర్ చెప్తుంది అంటారు.
To you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday.
ఏ గిఫ్ట్ దగ్గర స్టెప్స్ వేయవద్దు, don't take risk నాన్న.
తాతయ్య పట్టుకుని కట్ చేయించండి తాతయ్య చేత.
పట్టుకోండి. ఎస్.
Come on, hip hip.
75 completed.
ఇది పెట్టండి, అవన్నీ ఎందుకు? ఇది పెట్టు. అది పెట్టు.
అది పెట్టమ్మా.
గుచ్చిపాలు నువ్వు కింద ఎటు పడతాడు. ఆమె పెడితే ఆయనకి పెడుతుంది.
నాన్న మీరు పెట్టండి నాన్న అమ్మకి.
అందరూ మీరేనా పెట్టేది? మీకు ఒకటి పెట్టాను కదా.
పెట్టండి, వరుసగా పెట్టండి.
చిన్న నుంచి పెద్ద, పెద్ద నుంచి చిన్న. చెయ్యి కలుపు.
వావ్. చేత్తోనే పెట్టు, చేత్తోనే పెట్టు. అలా పెట్టకూడదు, చేత్తో పెట్టమ్మా. Okay.
Okay, thank you.
Harsha.
Thanks to all All elders also.
ఖిలాదో, ఖిలాదో.
No thanks నాన్న, ఆల్వేస్ welcome.
ఏమి నిషద్.
ఫ్యాన్ ఏంటి, దోమలన్నీ పీకి మనల్ని కాలనీ దాకా మోసిపోతాయి. వెళ్ళక్కర్లే, ఆటో ఎక్కక్కర్లే, బండి ఎక్కక్కర్లే, దోమలన్నీ మోసిపోతాయి.
మీరు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. Stop.
May God bless with you many more years, wonderful years.
నా గోరింటాకు ఎట్లా పోయింది? బాగుంది కదమ్మా?
బాగుందమ్మా, సూపర్ ఉంది.
ఆయన నోట్లో తింగివే. Many many happy returns of the day. ఆయురాలు అందరు మా అమ్మని దీవించి మీరు.
హ్యాపీ బర్త్డే నాన్న మీకు.
తొందరగా.
కట్టండి అక్క.
నొక్కుతూనే ఉన్న ఫోటోస్ నొక్కుతూనే.
పెద్దమ్మదేవి దయ.
రోజు సంజయ్ వాడుచుకొని కాలు సరిగ్గా చూసుకోరు.
డాక్టర్ ఇంజనీర్ అవుతుందా? డాక్టర్ ఇంజనీర్.
Hey Shraddha, it's me Shraddha.
మీరు అవ్వాలి.
Hey, it's me Shraddha.
యూట్యూబరా?
Hello.
రెండు అవ్వాలి. అది లెక్క.
Please subscribe to Hello It's Me Shraddha channel అండి.
అందరూ ఆశీర్వదించారు అయిపోయాక.
అమ్మయ్య, చాలా HAPPY గా ఉంది ఎందుకంటే తాతయ్య ఫేస్లో హ్యాపీనెస్ చూశాను, అలాగే కేక్ కూడా కట్ చేశాను. మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే నేను ఎట్లా పెట్టుకున్నాను కోన్ అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? మరి మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని చూడగానే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోద్దు. మరి చేసేస్తారు కదా, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు నా ఛానల్ నుంచి ఏమేమి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? Bye bye. Stay tune to Hello It's Me Shraddha. Bye bye.